హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఇప్పుడే టీడీపీ మేనిఫెస్టో అయితే విడుదల చేస్తుంది. వాటిలో కీలక నిర్ణయాలు అయితే ఉన్నాయండి ఉద్యోగులకు సంబంధించి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే టీడీపీ మేనిఫెస్టోలో అయితే చాలా కీలక నిర్ణయాలు అయితే తీసుకుందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి అయితే చెప్పుకోవచ్చు. ముందుగా దీపం గ్యాస్ పథకం కింద ఉచితంగా ఏడాదికి 3 సిలిండర్లు అయితే ఇవ్వనుంది. అదేవిధంగా 17, 18 వయసు దాటిన మహిళలకి ముఖ్యంగా అంటే నెలకి 1700 రూపాయలు అయితే ఇవ్వనున్నట్టయితే సమాచారం అండి. అదేవిధంగా ఉద్యోగం లేని యువతకి నెలకి 3000 రూపాయలు అయితే అందించనుంది ప్రభుత్వం అయితే. అదేవిధంగా బీసీ మైనార్టీ వాళ్ళకి, బీసీ వర్గాలకి ముఖ్యంగా వారికి సంబంధించి అనేక చట్టాలను కూడా తీసుకురాబోతున్నట్టు సమాచారం. ఇక ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి మంచి మంచి నిర్ణయాలు అయితే మేనిఫెస్టోలో అయితే చేర్చిందండి. ముఖ్యంగా ఓపీఎస్ అమలుకు సంబంధించి అంటే సిపిఎస్, జీపీఎస్ను రద్దు చేసి ఓపీఎస్ మాత్రం సంవత్సరం లోపు అయితే ఆ ఓపీఎస్ను పునరుద్ధరించడానికి ప్రయత్నం అయితే చేస్తామన్నట్టు సమాచారం. అదేవిధంగా ఉద్యోగులకు ఉన్నటువంటి పెండింగ్ బకాయిలన్నీ కూడా విడతల వారీగా నెల కింద చొప్పున అయితే అంటే విడతల వారీగా అయితే విడుదల చేస్తామని మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా వారికి ఫిట్మెంట్ పిఆర్సీ కూడా 40% తగ్గకుండా అయితే ఇస్తామని స్పష్టంగా అయితే మెన్షన్ చేయడం జరిగిందండి. ఇక ఐఆర్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉన్నట్టయితే తెలుస్తుంది. మొత్తానికి టీడీపీ మేనిఫెస్టోలో ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. వారికి సంబంధించి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులని చాలా వరకు కూడా రెగ్యులర్ అయితే చేశారు. ఇంకా చాలామంది అయితే ఉన్నారు. వారికి సంబంధించి కూడా అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని కూడా స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా వైసీపీ మాత్రం వారం రోజుల్లో ఓపీఎస్ పునరుద్ధరణ చెప్పినప్పటికీ కూడా ఓపీఎస్ను తేకుండా జీపీఎస్ని కొత్త పథకాన్ని అయితే తీసుకురావటం జరిగింది. టీడీపీ మాత్రం ఒక సంవత్సరం లోపు ఓపీఎస్ని అమలు చేస్తాము అన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.